అంగన్వాడీ కార్మికులు శ్రీకాకుళం తోట వీధిలో ఐసీడీఎస్ ప్రాజెక్ట్ ఆఫీస్ ముందు చేస్తున్నటువంటి నిరవధిక సమ్మె శిబిరాన్ని సందర్శించి అంగన్వాడీ కార్మికుల యొక్క న్యాయమైన సమస్యల పరిష్కారం చేయాలని మూడు రోజులుగా సమ్మె చేస్తున్న అంగన్వాడీ అక్క చెల్లెమ్మలకు ఐఎఫ్టియు మద్దతు సంఘీభావం ప్రకటించింది.
ఈ సందర్భంగా ఐఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శి దుర్గాసి గణేష్ మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఐసిడిఎస్ను ప్రైవేటు పరం చేయడానికి పలు ప్రయత్నాలు చేస్తుంది. స్వచ్ఛంద సంస్థలు అక్షయపాత్ర, వేదాంత, జిందాల్ లాంటి కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టాలని అనేక రాష్ట్రాల్లో చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయని, అందుకే కేంద్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఇరవై బడ్జెట్లో ఐసిడిఎస్కు కేటాయింపులు ఇరవై ఐదు కోట్ల పదిహేను కోట్లకు తగ్గించిందని అన్నారు. అంగన్వాడీ అక్క చెల్లెమ్మల సమస్యల పరిష్కారం చేతకాని రాష్ట్ర ప్రభుత్వం వారిపై నిర్బంధాన్ని ప్రయోగించి సమ్మెను విఫలం చేయాలని కుయుక్తులకు పూనుకుంటోందని అన్నారు.
ఈరోజు ప్రభుత్వం కూడా పథకం ప్రకారం మన సెంటర్లో పాడైపోయినటువంటి వస్తువులు ఉంటాయి, పిల్లలకి ఇవ్వాలని చెప్పి వాలంటీర్స్ని, మధ్యాహ్న భోజన పథకం కార్మికురాల్ని అందులోకి నెట్టి ఏదో రకంగా ఒక హైజీనిక్ కండిషన్ని తీసుకొచ్చి ఈ సమ్మెని ఎల్డప్ చేయాలన్నటువంటి దాంతో ప్రభుత్వం కుట్రలు పన్నుతూ ఉంది. ఈ కుట్రల్ని మనం తిప్పికొట్టాలి, ఐక్యంగా తిప్పికొట్టాలి. తిప్పికొట్టి ఏవైతే మనం ముప్పై ఒక్క డిమాండ్లు రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చున్నామో అందులో కీలకంగా ఆర్థికానికి సంబంధించి ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్స్ పరిష్కారం దిశగా మీ అందరూ పోరాటంలో ముందుండాలని, మీకు మద్దతుగా ఐఎఫ్టియు రాష్ట్ర వ్యాప్తంగా మీ ప్రతి పోరాటానికి మద్దతుగా సంఘీభావంగా ముందుంటామని తెలియజేస్తూ ఈ పోరాటం విజయవంతం కావాలని కోరుతూ సెలవు.